Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే వీడియో వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ అండి ఈ వీడియో. ఎందుకంటే మనం సారీస్ అయితే చాలా తక్కువ అనేది మీరే కామెంట్స్ పెట్టండి. ఎందుకంటే ఎంత తక్కువ, ఇది రీజనబుల్ లేదని మీకే అర్థమైపోతుంది. ఆర్గంజా ఫ్లవర్ దీంట్లో మనకి ఈ sari fifteen hundred worth. Present sale వచ్చేసరికి మనం సిక్స్ నైంటీ రూపీస్ సేల్ ఇచ్చాం. అంటే ఇలా ప్రతి ఒక్క సారీస్ కూడా చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నామండి. చాలా మంది తెలియట్లేదు అది, అందుకని షేర్ చేయండి, చాలా వరకు షేర్ చేయండి. మీరు ఎక్కడెక్కడో వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. మంచి సారీస్ మీరు ప్యారప్ చేసుకున్నప్పుడు సారీ అవుట్ఫిట్ అయితే మనకి చాలా బాగుంటాయి. ఈ సారీ కూడా కట్టుకున్నప్పుడే ఆ ఫీలింగ్ అనమాట బాగుంటాయి సారీస్. ఇంత తక్కువ కాస్ట్కి రెగ్యులర్ టీచర్స్ ఉంటారు, రెగ్యులర్ వేర్ ఆఫీస్ వేర్స్ వాళ్ళు ఎవరైనా కూడా తీసుకోవచ్చు. ఆర్గంజాలో మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి శారీ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసరికి మనకి చాలా బాగుంటుంది. సిక్స్ నైంటీ రేట్ చూడండి ఫస్ట్, రేట్ అనేది రీజనబుల్లా కాదా, చాలా చాలా రీజనబుల్, చాలా బాగుంటాయి. వీటిలో రకరకాల సారీస్ అయితే మీకు చూపిస్తాను. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ శారీ చూపిస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి ఎవరైనా సిల్క్ ఫ్యాబ్రిక్ కావాలి, ఇది స్పేస్ సిల్క్ లో శారీ. దీనికి వచ్చి మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ ఎంతో తెలుసా? మామూలుగా ఫోర్టీన్ హండ్రెడ్ ఉన్న రేటు మనం ఇవ్వడం హోల్సేల్ వచ్చి సిక్స్ నైంటీ రూపీస్ అనమాట. మీకు చాలా బాగా అర్థమవుతుందండి, ఈ రేంజ్కి రాదు అని కూడా తెలుసు చాలా మందికి. మనమైతే మాత్రమే ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం అనమాట. క్లాత్ కూడా మనం ప్రతి ఒక్కటి ఇక్కడ చెక్ చేసి చాలా నీట్గా సారీస్ అన్ని కూడా ఏవి బాగుంటాయని సెలెక్షన్ చేసి మామూలుగా తెప్పించుకుంటాను నేను, ఎందుకంటే అలానే సెలెక్షన్ ఉంటుంది మంది. ఈ సారీ కూడా ఇంత తక్కువ కాస్ట్కి వస్తుంది. చాలా వరకు మీరు అబ్జర్వ్ చేయండి, చాలా తక్కువ ప్రైజెస్కే వస్తున్నాయి. ఎవరన్నా కావాలంటే మాత్రం మీరు పిక్ చేసుకోండి. ఆన్లైన్ డెలివరీ ఉంటుంది, ఆల్ ఇండియా ఆన్లైన్ డెలివరీ అయితే ఫుల్ ఇస్తామండి. ఎవరికైనా ఒక పీస్ అయినా కూడా పంపిస్తాము. ఈ సారీ కూడా రేట్ చూడండి, ప్రతి ఒక్కటి ఒక్కొక్కసారి ఒక్కొక్క రేంజ్. ఇది కూడా మనకి ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ శారీ మనకి orange colour checks pattern, border వచ్చి కొద్దిగా గ్రీన్ ఇచ్చారు. ఇది వచ్చి డబుల్ బార్డర్ అనమాట, ఫుల్ డబుల్ బార్డర్ వచ్చి అసలు క్లాత్ అయితే ఎంత బాగుంటుందో తెలుసా అండి, చాలా చాలా బాగుంటుంది. మెటీరియల్ చూస్తేనే మీకు ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది. యాక్చువల్గా ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉన్నాయి ఈ sari cost four ninety rupees only. పళ్ళు ఇలా ఉంటుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది దీనికి. అసలు శారీ అసలు ఎంత బాగుందంటే క్లాత్ బట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు మెటీరియల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఫినిషింగ్లోనే మెటీరియల్ అర్థమైపోతుంది అనమాట. చాలా బాగుంటాయి. ఫోర్ నైంటీ రూపీస్ మాత్రమే ఇది. ఎంత తక్కువ ప్రైస్ ఆలోచించండి. మీకు మామూలుగా బయట వెళ్ళి అసలు ఎంత పెడతారంటే వీటికి చాలా కాస్ట్ పెడతారండి. చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతుంది. మనం కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది శారీ కూడా. మనం కట్టుకున్నప్పుడు ఈ ఫీలింగ్ శారీ అవుట్ఫిట్ అయితే మనకి మంచిగా వస్తుంది అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ శారీ మనకి స్పేస్ సిల్క్ శారీ. ఇది యాక్చువల్గా మంచి fabric, nineteen hundred two thousand hundred అలా ప్లస్ ఉన్న ఈ శారీ ఓన్లీ నైన్ నైంటీ రూపీసే. కొద్దిగా ఫ్రిల్స్ ఉన్నాయి, ఆల్రెడీ ఫ్రిల్స్ అనేది కామన్, కానీ కొద్దిగా డిఫరెంట్గా ఫ్యాన్సీ స్టైల్ లైక్ చేసే వాళ్ళకి ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇలా కూడా వేసుకోవచ్చు, పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ కూడా యూస్ చేయొచ్చు. మనం రేట్ చాలా ప్రైస్కి వస్తుంది, చాలా తక్కువకి వస్తుంది అనమాట. మనకి ఫ్రాక్స్ కూడా రెడీ చేసుకోవచ్చు దీంతో. కింద ఫ్రిల్స్ అవుట్లైన్ ఇచ్చిస్తే బొటిక్లో చాలా బాగా కుడతారండి ఇక్కడ. ఇలాంటి శారీస్ కూడా మనకు అవైలబుల్గా ఉంది. రేట్ నైన్ నైంటీ ఓన్లీ మాత్రమే, తొమ్మిది వందల తొంభై రూపాయలు, చాలా తక్కువ ప్రైస్.
Next colour colour combination sari వచ్చి మనకి కోటా బేసు, మనకు రెగ్యులర్ వేరు కోటా బేసు. ఒక్కసారి ఈ శారీ చూడండి. ఇవన్నీ మన customers కోసమే అండి, మీ అందరి కోసం. ఇది తక్కువ కాస్ట్ కావాలనేసి ఇవి పెట్టడం. ఈ శారీ కాస్ట్ కూడా only for six ninety rupees. Kota double colour combination చాలా చాలా బాగుంటుంది. ఫ్లోరల్ ప్రింట్లో కావాలనుకునే వాళ్ళకి లైట్ వెయిట్ కోటాలో మ- చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకి స్నఫ్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. శారీ వచ్చి floral print, total flow floral print. Six ninety రూపీస్కి ఈ శారీ అవైలబిలిటీ అనమాట. ఈ టైప్ శారీస్ అనమాట. అంటే వీటిలో ఎందుకంటే అన్ని చూపిస్తున్నాం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో శారీస్ అన్ని కూడా మనకు ఇలా తక్కువ ప్రైస్లో వస్తాయని తెలియడానికి మీకు చూపిస్తున్నాను. ఇది మన కస్టమర్స్కి అందరూ మీకోసమే ఇంత తక్కువ కాస్ట్ తీసుకురావడం కూడా జరుగుతుంది అనమాట. అందుకని ఎవరు కూడా మిస్ చేసుకోవచ్చు. అది కలర్ కాంబినేషన్లో శారీ మనకి ఇది మనకి సిల్క్ కాటన్ అంటారనమాట. అంటే కొద్దిగా కాటన్ బేస్ ఉంటుంది మనకి, కొద్దిగా ఫ్యాబ్రిక్లో సెవెంటీ పర్సెంట్ కాటన్ మిక్స్ అయిన సిల్క్. ఇది ఏంటంటే వాషబుల్ బాగుంటుంది, జర్నీస్ బాగుంటుంది. చాలా క్లాస్ అండ్ క్లాస్ శారీస్. ఈ వీటి రేట్ అసలు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయండి ఒకసారి, ఎంత తక్కువ ప్రైస్ అంటే only for four ninety nine rupees. అసలు ఎంత బాగుందో చూడండి, సూపర్. అసలు ఈ రేట్ వస్తుందా, ఈ ఐటమ్ వస్తుందా, అసలు ఎంత తక్కువ ప్రైస్. అందుకని ప్రతి ఒక్కరు కూడా నైంటీ పర్సెంట్ వచ్చి చూడడానికన్నా ట్రై చేయండి అండి. చాలా తక్కువ ప్రైస్ దొరుకుతాయి. మన సరౌండింగ్ అంతా మనమే చూసుకోవాలి, మీ అందరి కోసమే మనం మేము చేసేది కూడా. అందుకని మాకు కూడా హెల్ప్ చేయండి. ఎందుకంటే అందరికీ తక్కువ ప్రైస్ ఇవ్వాలనేసి మనం ఇంత చేసేటప్పుడు మీరు కూడా ఒకసారి చూసి తీసుకుంటే బాగుంటుంది. ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్కి ఎంత బాగుందో శారీ, సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ శారీస్ వచ్చి ఖాదీ సిల్క్ అన్నమాట. ఈ ఖాదీ సిల్క్లో శారీస్లో మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఇది. యాక్చువల్గా కాస్ట్ అసలు మీరు నమ్మరు, two thousand five hundred cost ఉన్న ఈ శారీస్ మనకి only for nine ninety rupees. ఒక్కసారి ఆలోచించండి, ఎంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీస్ దొరుకుతున్నాయంటే ఎందుకు వదులుకోవాలి చెప్పండి. చాలా తక్కువ ప్రైస్. ప్రతి ఒక్కరికి ఉగాది శారీలు ఉన్నాయి పెట్టడానికి. అలా పెట్టేవాడు కూడా మన తక్కువ బడ్జెట్లో ప- అంతా పని అయిపోతుంది అనమాట. మీకు ఇలా కావాలనుకుంటే, కొత్త మంచి స్టాక్ కావాలి, డిఫరెంట్ శారీస్ కావాలనుకునే వాళ్ళు ఎవరున్నా కూడా వెంటనే అప్రోచ్ అయిపోండి. అదే సేమ్ టు మనకి లక్కీ డ్రిప్ ఉంది. ఎవరైతే ఉగాదికి అంతా ఎవరు షాపింగ్ చేస్తారో వాళ్ళకి వచ్చి గోల్డ్ కాయిన్స్ ఫ్రీ ఉంటుందన్నమాట. అదే లక్కీ డ్రిప్లో ఉంటుంది ట్వంటీ మెంబర్స్కి. కాబట్టి ఎవరైనా షాపింగ్ చేయాలంటే వెంటనే చేసుకోండి. మీరు ఎంత తొందరగా వస్తే అంత మంచి స్టాక్ అయితే దొరుకుతుంది. Thank you.